నమస్తే, NEWS9 టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని ప్రభుత్వ సామాజిక వైద్యశాలలో వాసవి క్లబ్ వనిత వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం నాడు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు కే.సీ. గుప్తా జయంతిని పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని తలసేమియా వ్యాధిగ్రస్తుల కొరకు ఏర్పాటు చేసినట్లు వాసవి క్లబ్ మంథని అధ్యక్షులు దొంతుల రామలింగేశ్వర్ తెలిపారు. కార్యక్రమంలో వనితా వాసవి క్లబ్ అధ్యక్షులు ఇల్లందు మౌనిక, ప్రధాన కార్యదర్శి మరాల మౌనిక, కోశాధికారి గంపాదిత్య, జోన్ చైర్మన్ ఇల్లందుల కిషోర్ కుమార్, ఇక లయన్స్ క్లబ్ మంథని అధ్యక్షులు మెడగోని వెంకటేష్ గౌడ్, మెడగోని రాజమౌళి గౌడ్లతో పాటుగా కొమ్రవెల్లి ఉదయ భాస్కర్, దొంతుల రాజేష్, దొంతుల ఓం ప్రకాష్, రాచర్ల రాజేందర్, చిట్కేసి రాజన్న, ఇల్లందుల చిరంజీవి, కొమ్రవెల్లి శ్రీనివాస్, కుకడపురు రాజశివ ప్రసాద్, మెడికల్ సిబ్బంది రాజేందర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి జయంతిని పురస్కరించుకొని బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాసవి క్లబ్ మంథని, వాసవి వనితా క్లబ్ మంథని ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. డొనేషన్ క్యాంప్కి విశేష స్పందన వస్తుంది.
ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ కేసీజీ గుప్తా గారి జయంతి పురస్కరించుకొని ఈరోజు మంథని వాసవి క్లబ్ అండ్ వాసవి వనితా క్లబ్ రక్తదానాన్ని శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జై వాసవి.